గుంటూరు కార్పొరేషన్ పరిధిలో నాయుడుపేట మనం చూస్తున్నాం. అమరావతి రోడ్ని వెళ్తుంటే ఈ నాయుడుపేట చూడొచ్చు మనం. లాడ్జి సెంటర్ దాటిన తర్వాత, లక్ష్మీపురం దాటిన తర్వాత ఈ నాయుడుపేట చూడొచ్చు. నాయుడుపేటలో చాలా కాలం నుంచి ఈ రోడ్డు నిర్మాణాలు చేశారు, డ్రైనేజ్ చేశారు, కానీ అసంపూర్తిగా ఆపేశారు. వీటిని త్వరగా పూర్తి చేయాలని ఇక్కడ స్థానికులు చాలామంది డిమాండ్ చేస్తున్నారు. ఇలా సగంలో ఆపేశారు, చాలా ఇబ్బందిగా ఉంటుందని, పార్కింగ్ కానీ ఇటుగా వెళ్ళాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుందని ఈ ప్రాంత ప్రజలు కోరుతున్నారన్నమాట. సగంలో ఆపేశారు రోడ్డుని కానీ డ్రైనేజీని కానీ. చూడండి, నాయుడుపేట నగరపాలక సంస్థ గుంటూరు. ఈ సగంలో ఆపటం వల్ల చాలా ఇబ్బందిగా ఉంటుందని ఈ నాయుడుపేట వాసులు చాలామంది చెప్తున్నారన్నమాట. ఇటువైపుగా అటువైపు దాదాపు మూడు రోడ్లు సగంలో ఆగిపోయినాయి. చాలా కాలం నుంచి ఇలా ఆపేశారు. దీన్ని పూర్తి చేయాలని చాలామంది కోరుతున్నారన్నమాట. నాయుడుపేట నగరపాలక సంస్థ గుంటూరులో మనం చూస్తున్నాం. ఈ విషయమై గుంటూరు పశ్చిమ ఎమ్మెల్యే గారు గల్లా మాధవ్ గారు వెంటనే చొరవ తీసుకొని ఈ పనుల్ని త్వరగా ప్రారంభించాలని ఇక్కడ స్థానిక ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. ఏదైనా అభివృద్ధి చెందుతున్న గుంటూరు కార్పొరేషన్లో కొన్ని డివిజన్లలో ఈ విధంగా డ్రైనేజీలు, రోడ్లు వేస్తున్నారు. వేసినప్పటికీ ఇలా ఆగటం వల్ల ఎంతో ఇబ్బందిగా ఉంటుందని, ఇలా లోన్ నుంచి బయటికి రావాలన్నా కూడా చాలా ఇబ్బందిగా ఉంటుందని, పెద్దవారికి ఏదైనా సరే కష్టతరంగా ఉంటుందని చూడండి ఇక్కడ డ్రైనేజీ. అందుకని వెంటనే ఈ సమస్యని పరిష్కారం చేయాలని చాలామంది కోరుతున్నారన్నమాట. నగరపాలక సంస్థ పరిధిలో చాలా డివిజన్లలో రోడ్లు వేస్తున్నారు, డ్రైన్ నిర్మాణాలు చేస్తున్నారు. అభివృద్ధి పదంలో గుంటూరు ముందుకు వెళ్తుందనే చెప్పాలి. గతం కంటే మిన్నగా ఈ రోడ్లు, డ్రైనేజీ వ్యవస్థని మెరుగుపరిచారనే చెప్పాలి. నగరపాలక సంస్థ అధికారులు, ఎమ్మెల్యేలు, ఎంపీ గారు ఏదైనా సరే ఈ అభివృద్ధి విషయంలో ముందుకు దూసుకెళ్తున్నారని చెప్పాలి. అయితే ఇక్కడ వేగవంతం చేయాలని కోరుతున్నారన్నమాట ఈ ప్రాంత ప్రజలు. అమరావతి రోడ్డు గుంటూరు నుంచి లాడ్జీ సెంటర్ దాటిన తర్వాత ఈ రోడ్డుని వెళ్తే అమరావతి వెళ్ళిపోవచ్చు అనమాట. అమరావతి రోడ్డు ఇది, అమరావతి జంక్షన్. అటువైపుగా వెళ్తే మూడు వంతుల సెంటర్కి వెళ్ళిపోవచ్చు ఎడం వైపుగా. ఇటు నుంచి డైరెక్ట్గా మనం అమరావతి వెళ్ళిపోవచ్చు, గోరంట్ల అమరావతి వెళ్ళిపోవచ్చు అనమాట. గుంటూరు నగరపాలక సంస్థలో లాడ్జీ సెంటర్ దాటిన తర్వాత నాయుడుపేట ఏరియాను మనం చూస్తున్నాం. నాయుడుపేట అభివృద్ధి చెందుతున్న నగరపాలక సంస్థ పరిధిలో మనం చూస్తున్నాం అనమాట. ఆ సెంటర్ నుంచి ఎడమవైపుకి వెళ్ళినట్టయితే మనం మూడు వంతుల సెంటర్కి వెళ్ళిపోవచ్చు. డైరెక్ట్గా మనం ఏసీ కాలేజీ, శంకరవిలాస్ శంకరవిలాస్ సెంటర్కి వెళ్ళిపోవచ్చు అన్నమాట డైరెక్ట్గా. కుడివైపు తిరిగితే ఇది నాయుడుపేట అనమాట. ఎడమవైపు మూడు వంతుల సెంటర్కి వెళ్ళిపోవచ్చు.
అభివృద్ధి చెందుతున్న నగరపాలక సంస్థ మనం చూస్తున్నాం. కొన్ని రోడ్లు వేశారు, కొన్ని రోడ్లు అసంపూర్తిగా ఆపటం వల్ల చాలా ఇబ్బందిగా ఉంటుందని ఈ నాయుడుపేట ప్రజలు చాలామంది చెప్తున్నారన్నమాట. కొన్ని మధ్యలో వాటర్ కోసమని ఇలా కొన్ని రిపేర్లు చేశారు, వాటిని కూడా పూర్తి చేయాలని కూడా చాలామంది ఈ ప్రాంతవాసులు కోరుతున్నారు. ఏదైనా సరే అటు పశ్చిమ నియోజకవర్గం కానీ తూర్పు నియోజకవర్గం కానీ విజయవాడ నగర పరిధిలో అన్ని డివిజన్లలో అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభించామని, త్వరలో ఈ పనులన్నీ పూర్తి చేస్తామని నగరపాలక సంస్థ అధికారులు తెలియజేస్తున్నారు. క్లీన్ అండ్ గ్రీన్గా ఉంచేందుకు ప్రజలందరూ సహకరించాలని కూడా నగరపాలక సంస్థ కమిషనర్ గారు తెలియజేస్తున్నారు. స్వచ్ఛ గుంటూరు కార్యక్రమం ప్రారంభించామని, గుంటూరుని సుందరనందనవనంగా ఉంచాలనే ఉద్దేశంతో ప్రచారం చేస్తున్నామని, ఈ దిశగా ప్రజలందరూ సహకరించాలని నగరపాలక సంస్థ అధికారులు తెలియజేస్తున్నారు. కమిషనర్ గారు, ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు వారికి అనుకూలంగా ఉన్న సమయాన్ని బట్టి ఇలా నగరపాలక సంస్థ పరిధిలో కొన్ని సర్వే చేయటం ఇలా చేస్తున్నారు, పరిశీలనలు కూడా చేస్తున్నారు. ఈ సందర్భంగా ప్రజలు చెప్పిన విజ్ఞప్తులను పరిష్కరించే దిశగా అధికారులు ముందుకెళ్తున్నారని తెలియజేస్తున్నారు. ప్రజా సమస్యల్ని అక్కడికక్కడే పరిష్కారం చేసే దిశగా చర్యలు తీసుకుంటామని నగరపాలక సంస్థ కమిషనర్ గారు తెలియజేస్తున్నారు. కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారి చొరవతో అధికారులు పనుల్లో వేగవంతం పెంచారని చెప్పొచ్చు. గత ఐదు సంవత్సరాలుగా ఎలాంటి అభివృద్ధికి నోచుకొని గుంటూరు ఇటీవల కాలంలో చాలా డివిజన్లలో ఈ విధంగా రోడ్లు, డ్రైన్ల నిర్మాణం చేపట్టారని చాలామంది ప్రజలు చెప్తున్నారన్నమాట. ఏదైనా ప్రగతి పథంలో ముందుకెళ్లేందుకు ఇలాంటి మౌలిక వసతులు కల్పించడంలో కార్పొరేషన్ ప్రముఖ పాత్ర వహిస్తుంది. ఈ దిశగా కమిషనర్ గారు కూడా నగరపాలక సంస్థకి చెల్లించాల్సిన పన్నుల విషయంలో కూడా శ్రద్ధ చూపాలని ప్రజలు కోరుతున్నారన్నమాట. ప్రజలు కూడా ఇంటి పన్నులు వెంటనే చెల్లించాలని కమిషనర్ గారు విజ్ఞప్తి చేస్తున్నారు. అదేవిధంగా స్వ స్వచ్ఛ గుంటూరుగా ఉంచాలని ప్రజలు కార్పొరేషన్ అధికారులతో సహకరించాలని కూడా చెప్తున్నారు. చూడండి, నాయుడుపేట సగంలో ఆగిపోయిన ఇవన్నీ డ్రైన్ల నిర్మాణం చేశారు కానీ సగంలో ఆగిపోయినాయి, చాలా ఇబ్బందిగా ఉంటుందని నాయుడుపేట వార్డు ప్రజలు కోరుతున్నారు. నగరపాలక సంస్థలో నాయుడుపేట ఈ లైన్లు చూస్తున్నాం మనం, రెండో లైన్, మూడో లైన్ ఇవి చూస్తున్నాను చూడండి. ఈ విధంగా మధ్యలో ఆపేశారు. దీనివల్ల పెద్దలకు కానీ పిల్లలకు కానీ చాలా ఇబ్బందిగా ఉంటుందని ఈ ప్రాంతవాసులు తెలియజేస్తున్నారు. వీటి మీద వెంటనే చర్య తీసుకోవాలని కమిషనర్ గారు వెంటనే స్పందించి ఈ పనుల్ని పూర్తి చేయాలని కూడా చెప్తున్నారు. సగంలో ఆగిపోయిన పనులన్నీ ఈ అభివృద్ధి దిశగా ఈ పనుల్ని వెంటనే పూర్తి చేయాలని కూడా కోరుతున్నారన్నమాట. ఇదే విధంగా పశ్చిమ నియోజకవర్గ పరిధిలో చాలా డివిజన్లలో పనులు చేస్తున్నారు. ఈ దిశగా కార్పొరేషన్ ముందుకెళ్తుందనే చెప్పాలి. ఏదైనా సరే స్వచ్ఛ గుంటూరు క్లీన్ అండ్ గ్రీన్ కార్యక్రమం ప్రవేశపెట్టారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులతో పాటు అధికారులు కూడా పర్యటనలు చేస్తున్నారు. ప్రజలు చెప్పిన సమస్యని వెంటనే పరిష్కరించే దిశగా ముందడుగు వేస్తున్నారని చెప్పాలి. ఇది ఒక మంచి కార్యక్రమాన్ని చెప్తున్నారు చాలామంది. క్లీన్ అండ్ గ్రీన్ కార్యక్రమం స్వచ్ఛ గుంటూరుగా అభివృద్ధి చేసేందుకు ఈ కార్యక్రమం ఎంతో సహాయపడుతుందని చెప్తున్నారు. చూడండి, మధ్యలోనే ఇట్లా చేయటం వల్ల చాలా ఇబ్బందిగా ఉంటుందని ఇక్కడ నాయుడుపేట ప్రజలు తెలియజేస్తున్నారు. ఏదైనా సరే సగంలో ఆగిపోయిన ఈ నాయుడుపేట రోడ్ల అభివృద్ధిని వెంటనే పూర్తి చేయాలని ఇక్కడ మహిళలు, స్థానిక ప్రజలు కోరుతున్నారన్నమాట. అభివృద్ధి దిశగా గుంటూరు నగరపాలక సంస్థ మనం చూస్తున్నాం. ఇదే విధంగా పశ్చిమ నియోజకవర్గ పరిధిలో అన్ని డివిజన్లలో కూడా రోడ్లు, డ్రైన్లు నిర్మాణం చేపట్టామని ఎమ్మెల్యే గారు తెలియజేస్తున్నారు. గుంటూరు మేయర్ గారు కూడా పర్యటనలు చేస్తూ ప్రజా సమస్యల్ని ఎప్పటికప్పుడు పరిష్కరించే దిశగా ముందుకు వెళ్తున్నారన్నమాట. మేయర్ గారు, కమిషనర్ గారు, ఎమ్మెల్యే గారు అందరూ కూడా అధికారుల సమక్షంలో డివిజన్లు పర్యటన చేయడం ఎంతో సంతోషంగా ఉందని కొంతమంది ప్రజలు వ్యాఖ్యానం చేస్తున్నారు. ఏదైనా సరే గుంటూరుని అభివృద్ధి పదంలో, ప్రగతి పదంలో ముందుకు దూసుకెళ్లేందుకు అందరూ ప్రయత్నం చేయాలని, ఈ దిశగా ప్రజల సహకారం కూడా అవసరమని కమిషనర్ గారు తెలియజేస్తున్నారు. గుంటూరుకి మరిన్ని నిధులు వస్తాయని, మరింత అభివృద్ధి దిశగా ముందుకు వెళ్తుందని కూడా కమిషనర్ గారు తెలియజేస్తున్నారు. స్వచ్ఛ గుంటూరు పాటించాలని ప్రతి ఒక్కరూ ఈ దిశగా ప్రజలు ఆలోచన చేయాలని కూడా కార్పొరేషన్ అధికారులు తెలియజేస్తున్నారన్నమాట. గుంటూరు నగరపాలక సంస్థ పరిధిలో నాయుడుపేటని మనం చూస్తున్నాం. నాయుడుపేటలో ఈ రోడ్ల నిర్మాణం సగంలో ఆగిపోయి ఉన్నాయి. వీటిని పూర్తి చేయాలని స్థానిక ప్రజలు చాలామంది కోరుతున్నారన్నమాట. ఇక్కడ సగంలో ఆగిపోయిన పనులు పూర్తి చేసినట్లయితే ఇబ్బందులు తొలగుతాయని వారు తెలియజేస్తున్నారు. ఏదైనా భవిష్యత్తులో మరిన్ని నిధులతో మరిన్ని రోడ్లు వేయటం కానీ, డ్రైనేజ్ సదుపాయం చేయటం కానీ చేస్తామని కూడా ఎమ్మెల్యే గారు తెలియజేస్తున్నారు. ఈ దిశగా అన్ని ప్రాంతాల్లో కూడా డ్రైన్ల నిర్మాణం చేపట్టామని, అభివృద్ధి పదంలో ముందుకు దూసుకెళ్తుందని అధికారులు తెలియజేస్తున్నారు. గుంటూరు.